ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. శివ అనే రెండు అక్షరాలచే చెప్పబడే పరతత్వం సమస్త జగదాధారం, నిరంజనం, నిరాభాసం. ఆ శివ అనేటువంటి పదాన్ని ఎవరైతే నిత్యము కూడా మన్నం చేసుకుంటారో వారికి శివపరమాత్మ ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. విద్యార్థులకు చక్కటి విద్యా వినయ సంపత్తిని ప్రసాదించటానికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చాలా అవసరం. అందుకే ఆ స్వామి దక్షిణామూర్తి స్వరూపుడై విరాజిల్లుతూ ఉంటాడు. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ అనేటువంటి ఈ మూల మంత్రం విద్యార్థుల పాలిట కల్పతరువై విరాజిల్లుతూ ఉంటుంది. జ్ఞానాన్ని ప్రసాదించే దక్షిణామూర్తి సూత్ర ప్రాతిపదిక ప్రతి ఒక్కరి జీవితాలను వెలుగు రేఖలను నింపి తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ సృష్టి అంతా కూడాను సర్వం శివమయం జగత్తు కాబట్టి ఈ శరీరంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడాను సోహం అనేటువంటి తత్వచింతన రీత్యా పరమేశ్వరుడు ఈ శరీరాన్ని నిత్యము కూడాను నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టే ఈశ్వరాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు అనేటువంటి సామెత మనకి చక్కగా అనుభవంలోకి వచ్చినటువంటి విశేషాంశం. అందుచేత శివపరమాత్మ అనుగ్రహం కోసం మనం నిత్యం శివశివానరా చింతలు తొలుగునురా అంటూ శివనామం చేసి తరిద్దామా మరి.